ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఎన్నికల తరువాత మొట్టమొదటిసారి ఎన్నికల ఫలితాలపై CM జగన్ సంచలన ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఆయన ఏమన్నారు, ఎన్ని సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చరిత్ర సృష్టించబోతున్నాం, ఇవి మన సీట్ల లెక్క, జగన్ సంచలనం. వివరాలు చూస్తే ఏపీలో కొత్త చరిత్ర క్రియేట్ కాబోతోందని జగన్ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల తరువాత తొలిసారి ఫలితాలపై స్పందించారు. ఐప్యాక్ టీంతో భేటీ అయ్యారు CM జగన్. 2019 కంటే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పారు. 22 ఎంపీ సీట్లు గెలవబోతున్నట్లు వెల్లడించారు. ప్రశాంత్ కిషోర్ అంచనా వేయని విధంగా సీట్లు రాబోతున్నాయని జగన్ చెప్పుకొచ్చారు. ఈ ఫలితాలను చూసి దేశం మొత్తం షాక్ అవబోతోందని ధీమాగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలైతే సంచలనంగా మారాయి. ఐప్యాక్ బృందంతో భేటీ సందర్భంగా CM జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. మరోసారి అధికారంలోకి వస్తున్నామని ధీమాగా చెప్పుకొచ్చారు CM జగన్. ప్రజలకు ఈ 5 ఏళ్లకు మించిన గొప్ప పాలన అయితే అందిస్తామని వివరించారు. ఐప్యాక్ టీం చేసిన సేవలు వెలకట్టలేనిదిగా పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. 2019లో గెలిచిన 150 సీట్ల కంటే అధికంగా వస్తున్నాయని జగన్ చెప్పుకొచ్చారు. 22 ఎంపీ సీట్లు వస్తున్నాయని లెక్క చెప్పారు. 2019లో వైసీపీ 22 ఎంపీ స్థానాలు గెలిచింది. తిరిగి ఈ ఎన్నికల్లోనూ ఇదే సంఖ్య సాధిస్తామని జగన్ విశ్లేషించారు. 22 ఎంపీ సీట్లు సాధించబోతున్నామని ప్రశాంత్ కిషోర్ కూడా ఊహించి ఉండడన్నారు CM జగన్. ఇక ఎన్నికల తర్వాత తొలిసారి స్పందించిన జగన్ తిరిగి సంచలన విజయాలు నమోదు చేయబోతున్నామని చెప్పారు. ప్రజలు సుపరిపాలన చూసి మద్దతు ఇచ్చారని జగన్ వివరించారు. ఐప్యాక్ టీముల సేవలు వెలకట్టలేనివని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పాలన అందించామని వ్యాఖ్యానించారు. ఐప్యాక్ సేవలను పరిపాలనలోనూ ఉపయోగించామన్నారు. ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు మాట మార్చారని జగన్ పేర్కొన్నారు. ప్రశాంత్ కిషోర్ కలలో కూడా ఊహించని ఫలితాలు చూస్తామని జగన్ వివరించారు. ఫలితాలతో దేశంలోని ప్రతి నేత ఏపీ వైపే చూస్తారని జగన్ ధీమాగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు జగన్ గెలుపుపైన కామెంట్ చేసిన కామెంట్స్ అయితే గనక వాటిపైన, అలాగే సీట్ల గురించి చెప్పిన లెక్కలతో ఏపీ ఫలితాలపైన కొనసాగుతున్న ఉత్కంఠ వేళ ఇప్పుడు సంచలనంగా మారిందని అయితే చెప్తూ ఉన్నారు.